Hi friends, welcome to Varaha's kitchen. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడు వెల్లుల్లి ఫ్రై. ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. గోరుచిక్కుడు ఫ్రై ఈ విధంగా తయారు చేస్తే తినలేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గోరుచిక్కుడును బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మనకి గోరుచిక్కుళ్ళు అనేది పది నిమిషాల్లో ఉడికిపోతాయి. ఉడికిందో లేదో చూడడానికి గరిటతో రెండు ముక్కలు తీసుకొని చేతితో పట్టుకొని చూస్తే మెత్తగా ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు గోరుచిక్కుళ్ళలో ఉన్న వాటర్ అంతా స్ట్రైన్ చేసి గోరుచిక్కుళ్ళను ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఎనిమిది వెల్లుల్లి రేకలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది మనం ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త వేయించుకోవాలి. పోపు కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడు ముక్కలను ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. గోరుచిక్కుళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని మరలా ఒకసారి బాగా వేయించుకోవాలి. చిక్కుడు ముక్కలు బాగా వేయించుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మరొకసారి వేయించుకోవాలి. మీకు ఇక్కడ కావాలంటే పుట్నాల పప్పు కూడా మెత్తని పొడి చేసుకొని వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని వేయించుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా సింపుల్గా గోరుచిక్కుడు వెల్లుల్లి ఫ్రై ఎలా తయారు చేసామో. అలాగే మీ ఇంట్లో కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.